అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా రాక్షసుడు ఎపిసోడ్ 27. ముందే చెప్తున్నా, గాలి కొంచెం ఎక్కువగా వేస్తుంది. సో కిటికీలు కొంచెం సౌండ్ వస్తుంది, దాన్ని పట్టించుకోకండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోతే, సారీ అన్నా వెళ్ళిపోతాను అంటూ అక్కడి నుంచి పారిపోయాడు అతను. ఛీ, మంచి ఛాన్స్ మిస్ అయింది అనుకుంటూ తన పాకెట్లో ఉన్న సిగరెట్ తీసి కాల్చుతూ ఉన్నాడు అక్షయ్. ఇంతలో విక్కీ కాల్ చేస్తూ ఉండడంతో కంగారుగా తను కాలుస్తున్న సిగరెట్ తీసి పక్కన పడేసి, వీడు కాల్ చేస్తున్నాడు, ఇప్పుడేం సమాధానం చెప్పాలి వీడికి అనుకుంటూ ఆలోచిస్తూ అటు ఇటు చుట్టూ చూశాడు. అక్కడ మూలకి ఒక కర్ర లాంటిది ఉంటే దాన్ని తీసుకొని తనకి తానే ఒక 2-3 చోట్ల దెబ్బలు వచ్చేలా కొట్టుకొని, తల దగ్గర నుంచి రక్తం వచ్చేలా కొట్టుకొని పక్కన పడేశాడు. ఈలోపే ఒక 4-5 సార్లు విక్కీ కాల్ చేసేసి ఉండటంతో విక్కీకి కాల్ చేశాడు అక్షయ్. హలో విక్కీ, చెప్పు. రే, వాడిని తీసుకొని సేఫ్గా వెళ్ళిపోయావా లేదా అడిగాడు విక్కీ. సారీరా, వాడు మిస్ అయ్యాడు, నేను హాస్పిటల్కి వస్తున్నాను అంటూ కాల్ కట్ చేసి ఇంకో సిగరెట్ తీసి తాగుతూ తిరిగి డ్రైవింగ్ సీట్లో కూర్చొని డ్రైవింగ్ చేస్తూ ఉన్నాడు. ఇక సిగరెట్ అయిపోయాక పడేసి సెంటర్ ఫ్రెష్ తీసుకొని చూ చేస్తూ లోపలికి వచ్చాడు. విక్కీ రావడం గమనించి దాన్ని కూడా ఊసేసి విక్కీ వైపు వెళ్ళాడు. రే, నువ్వు బాగానే ఉన్నావు కదా ప్రశ్నిస్తూ అడిగాడు విక్కీ. హా, బాగానే ఉన్నాను, కానీ సారీరా, నా వల్ల వాడు తప్పించుకున్నాడు. వాడిని తీసుకుని వెళ్తూ ఉంటే ఒక 10 మంది వచ్చారు. I tried my level best, కానీ వాళ్ళని పూర్తిగా ఎదుర్కోలేకపోయాను. నన్ను కొట్టేసి డిక్కీలో ఉన్న వాళ్ళ మనిషిని తీసుకుని వెళ్ళిపోయారు చెప్పాడు అక్షయ్ అక్కడే కూర్చొని. అప్పుడే లోపలి నుంచి బయటికి వచ్చిన చైత్ర అక్షయ్ని అలా చూసి ఏడుస్తూ తన దగ్గరికి వెళ్ళింది. అక్షయ్, ఏమైంది నీకు? నీకు దెబ్బలు ఎలా తగిలాయి అడిగింది ఏడుస్తూ. విక్కీ డాక్టర్ని పిలవడంతో అక్షయ్ని తీసుకొని అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయింది డాక్టర్. అన్నయ్య, అక్షయ్ అంటూ ఏడుస్తూ ఉంది చైత్ర. ఏం కాదు, చిన్న చిన్న దెబ్బలు అంతే, తగ్గిపోతుంది. జస్ట్ ఫస్ట్ ఎయిడ్ చేస్తే సరిపోతుంది అన్నాడు విక్కీ చెల్లెల్ని ఓదారుస్తూ. అన్నయ్య, నాకు అక్షయ్ అంటే ప్రాణం. నేను తనని ప్రేమిస్తున్నాను. I love him and I want To marry him ఏడుస్తూ అన్నయ్యని హత్తుకుంటూ చెప్పింది. నువ్వేమనుకుంటున్నావు? మీ అన్నయ్యకి మీ ప్రేమ విషయం తెలియదు అనుకుంటున్నావా? నాకు మీ ఇద్దరి love మ్యాటర్ ఎప్పుడో తెలుసు. కాకపోతే మీరు ఓపెన్ అయ్యే వరకు వెయిట్ చేయాలి అనుకున్నాను. ఇప్పటి వరకు అలాగే వెయిట్ చేస్తూ వచ్చాను. కానీ నువ్వు ఓపెన్ అవ్వలేదు, ఆ ఇడియట్ కూడా ఓపెన్ అవ్వలేదు. మొత్తానికి సార్ గారికి దెబ్బలు తగిలితే కానీ అమ్మాయి గారు తన ప్రేమ విషయం బయట పెట్టలేదు, అంతేనా అడిగాడు విక్కీ చెల్లెలి కన్నీళ్లు తుడుస్తూ. అన్నయ్య అంటూ సంతోషంగా అన్నయ్యని హత్తుకుంది. Akshay is perfect for you, ఆ విషయం నాకు తెలుసు తల్లి అంటూ చెల్లెలి తల నిమిరి భార్య దగ్గరికి వెళ్ళిపోయాడు. ఒక 10 నిమిషాలకి డాక్టర్ బయటికి రావడంతో అక్షయ్ దగ్గరికి వెళ్ళింది చైత్ర. ఒసేయ్, మీ అన్నయ్య ముందు అలా ఏడుస్తావేంటే? ఇప్పుడు మీ అన్నయ్య అడిగే క్వశ్చన్స్కి ఆన్సర్ చేయలేక చచ్చిపోవాలి అన్నాడు అక్షయ్. అబ్బా, ఇంకా భయం అవసరం లేదు, అన్నయ్యకి మన love మ్యాటర్ ఎప్పుడో తెలుసంట. అండ్ అన్నయ్య చెప్పేశాడు నాకు నువ్వే పర్ఫెక్ట్ అని, సో మనిద్దరికీ పెళ్లి చేసేస్తాడు అంది చైత్ర సంతోషంగా. చైత్ర నవ్వుని చూస్తూ హ్యాపీగా ఫీల్ అయ్యాడు అక్షయ్ కూడా. సరే ఒకసారి వదిన దగ్గరికి వెళ్దాం అంది చైత్ర. సరే పద అంటూ చైత్రతో కలిసి వెళ్ళాడు అక్షయ్ కూడా. విక్కీ దగ్గర ఇప్పుడు ఎలా ఉంది? I'm fine చెప్పింది వృషాలి. అయినా చూసుకోవాలి కదా, ఆ టైంలో నాకు నా లైఫ్ కాపాడుకోవాలి అనిపించింది. నిజంగా నిన్ను చూసే వరకు పోయిన ప్రాణం తిరిగి రాలేదు తెలుసా, ఎంత భయపడ్డానో అంది వృషాలి. ఇక నుంచి నీ చుట్టూ అలాగే చైత్ర చుట్టూ సెక్యూరిటీ ఏర్పాటు చేయాలి, అర్థమైంది అన్నాడు విక్కీ ఏదో ఆలోచిస్తూ. అయ్యో, ఎప్పుడో అలా జరిగింది అని ప్రతిరోజు అలాగే జరుగుతుంది అంటే ఎలా బాబు? అయినా అలా ఏం జరగదులే, ఈసారి మేమే కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. నీకు అర్థం కావట్లేదు ఫ్రూటీ, మనం ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నామో. నువ్వు వద్దు అన్నా కూడా నేను సెక్యూరిటీ ఏర్పాటు చేయాలి అనుకుంటూ అదే విషయం ఆలోచిస్తూ ఉన్నాడు విక్కీ. ఇంతలో అక్కడికి వచ్చారు చైత్ర ఇంకా అక్షయ్లు. అయ్యో అక్షయ్ అన్నయ్య, మీకేమైంది కంగారుగా అడిగింది ఫ్రూటీ. అది చిన్న దెబ్బ, ఏం కాదులే అంటూ నవ్వుతూ చెప్పాడు అక్షయ్. విక్కీ అక్షయ్ వైపు సీరియస్గా చూస్తూ ఉన్నాడు. రేయ్ ఏమైందిరా, ఎందుకు నా వైపు అంత సీరియస్గా చూస్తున్నావు? నీకు ఇంకా నా చెల్లి చెప్పలేదా? చెప్పినా నా ముందు ఇంకా యాక్టింగ్ చేస్తున్నావా? రే బావా, అది మరేమో అది అనుకోకుండా అలా జరిగిపోయిందిరా అన్నాడు అక్షయ్.
బావా బావా అని ఊరికే పిలుస్తున్నావేమో అనుకున్నానురా, కానీ నిజంగానే నాకు బావవి అవుతావు అని ఎప్పుడూ ఊహించలేదు అన్నాడు విక్కీ. సర్లే ఒప్పుకున్నావు కదా, అది చాలు నాకు అన్నాడు అక్షయ్. నేను ఒప్పుకుంటే చాలా, అమ్మ కూడా ఒప్పుకోవాలి. ముందు అమ్మను ఒప్పించు, ఆ తర్వాత చూస్తా. అయినా నీ పని ఇప్పుడు కాదురా, తర్వాత చెప్తా అన్నాడు విక్కీ ఇంటెన్స్ లుక్స్తో ఫ్రెండ్ వైపు చూస్తూ. రేయ్ ఆ చూపేంట్రా బాబు, వీలైతే ఇక్కడికిక్కడే నన్ను చంపేసేలా ఉన్నావు అన్నాడు అక్షయ్. రే నిజంగా నీకు నేనంటే అంత భయం ఉందా అడిగాడు విక్కీ. నీకిప్పుడు ఆ డౌట్ ఎందుకు వచ్చింది బావా? నాకు నువ్వంటే చాలా భయం, కాకపోతే అది ఒక్కొక్కసారి బయటకు కనిపించదు అంతే అన్నాడు అక్షయ్. చా అవునా అంటూ లేచి అక్షయ్ భుజం చుట్టూ కుడి చేయి వేసి ఎడమ చేతితో తన డొక్కలో ఒక్క గుద్దు గుద్దాడు. అమ్మా చచ్చింద్ర గొర్రె అంటూ పొట్ట పట్టుకొని ఒంగున్నాడు అక్షయ్. వీళ్ళిద్దరినీ చూసి నవ్వుకుంటూ ఉన్నారు చైత్ర ఇంకా ఫ్రూటీ. ఓయ్ చేతు, మీ అన్నయ్యకి నిజం చెప్పేశావా ఏంటి? యాక్చువల్లీ అన్నయ్యకి ఎప్పుడో తెలుసంట వదిన, కాకపోతే మేము ఓపెన్ అవ్వడానికి వెయిట్ చేస్తూ ఉన్నాడంట. ఇందాక అక్షయ్ని దెబ్బలతో చూసిన తర్వాత నాకు బాగా ఏడుపొచ్చింది. I lost my control and నేను అన్నయ్యకి నిజం చెప్పేశా that I'm in love with him అని. అప్పుడు అన్నయ్య చెప్పాడు, నాకెప్పుడో మీ విషయం తెలుసు, మీరు ఎప్పుడెప్పుడు ఓపెన్ అవుతారా అని వెయిట్ చేస్తున్నా అని. మరి మీ అన్నయ్యకి ఓకేయా మీ ఇద్దరి పెళ్ళి? అన్నయ్యకి ఓకే. ఇప్పుడు ఈ విషయం అమ్మకి మహి అన్నయ్యకి చెప్తే సరిపోతుంది. మహి అన్నయ్య హ్యాపీగా ఓకే చెప్పేస్తాడు. అమ్మ అయితే విక్కీ అన్నయ్య ఓకే చెప్పాడు కాబట్టి అమ్మ కూడా ఓకే చెప్పేస్తుంది. I'm so happy వదిన అంది చైత్ర ఫ్రూటీ చుట్టూ చేతులు వేసి. చైత్ర హ్యాపీనెస్ చూసి తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సాయంత్రంకి ఇంటికి చేరారు విక్కీ, వృషాలి ఇంకా చైత్ర. వృషాలి నడవడానికి ఇబ్బంది పడుతూ ఉంటే తనని ఎత్తుకొని రూమ్లోకి తీసుకుని వెళ్ళాడు విక్కీ. చైత్ర, వదిన బాగానే ఉంది కదమ్మా, ఏమైంది? విక్కీ ఎందుకు తనని ఎత్తుకొని తీసుకొని వెళ్తున్నాడు? అమ్మా అది నేను వదిన మూవీకి వెళ్ళాం కదా, అక్కడ మధ్యలో ఇంటర్వెల్లో వదినని ఎవరో కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిపోయారు. నాకు చాలా భయమేసి అన్నయ్యకి కాల్ చేశాను. అన్నయ్య అక్షయ్ ఇద్దరూ వచ్చి వెతుకుతూ ఉంటే అప్పుడు వదిన మళ్ళీ కాల్ చేసింది. వాళ్ళ నుంచి తప్పించుకొని ఫారెస్ట్లో చెట్టెక్కి కూర్చుని కాల్ చేసింది. నాకు ఫోన్ చేసింది. అలాగే పోలీస్ వాళ్ళకి కూడా ఫోన్ చేసింది. తర్వాత వాళ్ళలో ఒకరిని పోలీసులు పట్టుకొని వదినని కాపాడారు. సరిగ్గా అదే టైంకి మేము వెళ్ళాము. కాకపోతే చెట్టెక్కుతున్నప్పుడు అనుకోకుండా వదిన కాలికి గాయమైంది. హాస్పిటల్కి తీసుకెళ్ళి తీసుకొస్తున్నాము. తను నడవడానికి ఇబ్బంది పడుతుంటే అన్నయ్య ఎత్తుకున్నాడు. ఓరి దొంగ ఎదవలు, నా కోడలే దొరికిందా వాళ్ళకి కిడ్నాప్ చేయడానికి? వాళ్ళ కాళ్ళు చేతులు ఇరిగిపోవాలి దరిద్రులు అంటూ వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తిడుతూ ఉన్నారు యశోద గారు.
మమ్మీ ఏంట లాంగ్వేజ్ నవ్వుతూ అడిగింది చైత్ర. చైత్ర నువ్వు నవ్వుతున్నావా? నాకు చాలా కోపంగా ఉంది అన్నారు యశోద గారు. సర్లే మమ్మీ, వదిన సేఫ్గా మన దగ్గరికి వచ్చేసింది, ఇంకా అంతే చాలు అంటూ తను కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మంచం మీద భార్యని కూర్చోబెట్టి తన పక్కన కూర్చున్నాడు విక్కీ. సారీ, నిన్ను బాగా ఇబ్బంది పెడుతున్నాను కదా. మూతి పగిలిపోద్ది, నువ్వు నాకు ఇబ్బంది పెట్టడం ఏంటి? అలా ఏం లేదు, ఎప్పుడు నువ్వు నాకు ఇబ్బంది కాదు, అర్థమవుతుందా అన్నాడు విక్కీ. విక్కీ గుండెల మీద తలవాల్చి, విక్కీ నాకు ఇది చెప్పు, నువ్వెందుకు పెళ్లిలో అలా ప్రవర్తించావు? నువ్వు ఒకవేళ నన్ను పెళ్లి చేసుకోవాలి అనుకుంటే ముందే చెప్పొచ్చు కదా. అయినా మహి అంత తొందరగా వేరే అమ్మాయిని ఎలా యాక్సెప్ట్ చేయగలిగాడు అడిగింది ఫ్రూటీ. ఇప్పుడు నువ్వు నన్ను యాక్సెప్ట్ చేయలేదా? అంటే నువ్వు నా మీద ప్రేమ నటిస్తున్నావా? సూటిగా అడిగాడు విక్కీ. విక్కీ, నీకు నిజంగా అలా అనిపిస్తుందా? నేను ఇది నీ నుంచి అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంది ఫ్రూటీ. అంటే ఏంటి, ఇప్పుడు నువ్వు నన్ను యాక్సెప్ట్ చేయొచ్చు, నువ్వు నాతో ప్రేమలో పడొచ్చు, కానీ నా తమ్ముడు మాత్రం నిన్నే తలుచుకుంటూ నీ ఊహల్లోనే బతికేయాలా అడిగాడు విక్కీ. ఆ మాటకి తల దించేసింది ఫ్రూటీ. ఎందుకో అలా అడుగుతుంటే చాలా కోపం వస్తుంది విక్కీకి. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.